ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాని, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తదనంతరం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఎప్పుడు కూడా రైతుల పక్షాన రైతుకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలనే చేపట్టి రైతులకు అండగా నిలుస్తూ ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే 2019 నుంచి 24లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కరోనా టైం పోయినప్పటికీ మూడే మూడు సంవత్సరాల్లో ఈ దేశంలోనే అత్యుత్తమంగా పరిపాలన సాగించినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మన జగనన్న పాలనలో రైతులకు గిట్టుబాటు ధర లేనప్పుడు గిట్టుబాటు ధరను కల్పిస్తూ మన ప్రభుత్వం ద్వారా ఉల్లిపాయలు గాని 6,000 టన్నులు కొనుగోలు చేసి రైతులకు అండగా నిలిచింది. 19కి ముందు టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నటువంటి 7,000, 10,000 లోపు ఉన్నటువంటి పంటను కూడా, కాయలను కూడా ఎన్నో పథకాల ద్వారా ఈ రాష్ట్రంలో మన గవర్నమెంట్ ఉన్నప్పుడు జగనన్న తోడ్పాటుగా నిలబడటం జరిగింది. ఎన్నో అబద్ధాలతో 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 1.5 సంవత్సరం పైచిలుకైంది. రైతు భరోసా ఫస్ట్ సంవత్సరం 20,000 ఇవ్వలేదు. రెండో సంవత్సరం 20,000 ఇవ్వకుండా 5,000 మాత్రమే వేసేసి, అది కూడా దాదాపుగా 7 లక్షల మంది రైతులకు ఎగనామం పెట్టి ఆ 5,000 కూడా అన్ని చేసేసాం, సూపర్ 6 ఇచ్చేసాం, 146 హామీలు ఇచ్చి అరకొరగా రెండు మూడు పథకాలు మాత్రమే అవలంబిస్తూ అన్ని చేశామని చెప్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వానికి త్వరలో రైతులు, ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారని నమ్ముతున్నాం. అలాగే మనం రైతులకు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి చేస్తాన అన్నదాత సుఖీభవ ద్వారా డబ్బులు ఇస్తానని చెప్పారు, ఇవ్వలేదు. ఇవ్వకపోగా సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి నిలబడకుండా రైతుల్ని బఫే సిస్టమ్ ద్వారా అన్నం తినడానికి వచ్చినారు అనడం ఎంతవరకు సబబో ఆ మంత్రికే వదిలేయాలి. యూరియాని ప్రైవేట్ పరం చేయడం వల్ల కొరత ఏర్పడిందని ఆ మంత్రే చెప్పాడు. మరి ఆ మంత్రే చెప్పినప్పుడు ప్రభుత్వం ద్వారా రైతులకు అందించాల్సిన బాధ్యత వ్యవసాయ శాఖ మినిస్టర్ కి లేదని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ రైతులకి ఈ ప్రభుత్వం ఏమి చేయలేదు కాబట్టి మన జగనన్న పిలుపు మేరకు 9వ తారీఖున మన జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్న అధ్యక్షతన ముఖ్య అతిథిగా మన జెడ్పీ చైర్మన్ గారు పాల్గొంటారు. మనందరం కూడా 9వ తారీఖున ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం ఇచ్చి రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది, పోరాడుతుందని ఒక నిదర్శనంగా నిలబడాలని 6 మండలాల నుంచి నష్టపోయిన రైతుల్ని పిలిచి రైతులందరినీ తీసుకెళ్లి ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం ఇచ్చి రైతులకు సఫిషియెంట్ గా యూరియాతో పాటు మిగిలిన ఎరువులు కూడా అందే విధంగా మనం పోరాటం కొనసాగించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్.